నమస్కారం, SN Telugu news టీవీకి స్వాగతం. నా పేరు హిమాన్షి. ఇక వార్తల్లోకి
గాయత్రి డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో ఘనంగా బతుకమ్మ సంబరాలు. రోజు పెద్దపల్లి జిల్లాలోని గాయత్రి డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో ఘనంగా బతుకమ్మ వేడుకలు నిర్వహించడం జరిగిందని, ఈ కార్యక్రమానికి కళాశాల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్ పాల్గొని గౌరీదేవికి, బతుకమ్మకు పూజలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థినులు రకరకాల పూలతో బతుకమ్మను పేర్చడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కళాశాల అధినేత అల్లంకి శ్రీనివాస్ మాట్లాడుతూ, తీరొక్క పూలతో బతుకమ్మలను పేర్చి పువ్వులను దైవంగా భావించి గొప్ప సంస్కృతి తెలంగాణకు మాత్రమే సాధ్యమని, ఈ పండుగ ద్వారా ప్రపంచానికి మన తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను చాటి చెప్పే గొప్ప
అదేవిధంగా అధ్యాపక బృందానికి నా యొక్క బతుకమ్మ పర్వదిన శుభాకాంక్షలు. మనము ఈ 9 రోజులు కూడా ఇటు నవరాత్రులు, దుర్గా అమ్మవారి నవరాత్రులతో పాటు ఇక్కడ బతుకమ్మ సంబరాలను కూడా మనం జరుపుకుంటాం. ఈ యొక్క బతుకమ్మ పండుగ అనేది మన తెలంగాణ ప్రాంత ప్రజలకు మాత్రమే ఈ యొక్క ప్రత్యేకమైన పండుగ. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడ కూడా జరుపుకోరు. ఇది ఒక తెలంగాణ ప్రజలకు మాత్రమే ప్రత్యేకమైనటువంటి పండుగ ఈ బతుకమ్మ పండుగ. తెలంగాణ జానపద గేయ రూపంలో తెలంగాణ యొక్క జీవన శైలిని, తెలంగాణ యొక్క ప్రజల యొక్క జీవన విధానాన్ని, అదేవిధంగా ముఖ్యంగా ఆడపడుచుల యొక్క కష్ట సుఖాలను ఇవన్నీ కూడా తెలియజెప్పే విధంగా మన ఈ యొక్క బతుకమ్మ పాటలు రూపొందించబడినాయి. దాన్ని ముఖ్యంగా మీరందరూ కూడా ఈ పాట రూపకంలో ఉన్న ఈ పాటలన్నిటి కూడా మీరు అందరూ కూడా నేర్చుకోవాలి. ముఖ్యంగా మొత్తము ఈ డీజే సౌండ్స్ మీద ఆధారపడకుండా మీరు కూడా ఇలాంటి తెలంగాణ జానపద గేయాలను మీరు కూడా నేర్చుకొని ముందు తరాలకు అందియాలి. ఎందుకంటే ఇది ఎప్పుడో కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి పండుగ. అప్పటి పాటలు కూడా ఇప్పటికీ జీవం పోస్తున్నాయి. ఎందుకంటే ఆ తరం వాళ్ళు మనకు అందించారు. కాబట్టి మీరు ముందు తరాలకు ఈ యొక్క సంస్కృతి సాంప్రదాయాలను అందించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మీ యొక్క ఈ సంస్కృతిని ముందు తరాలకు అందించాలన్న ఉద్దేశంతో ఈ యొక్క కళాశాలలో బతుకమ్మ సంబరాలను నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా బతుకమ్మ మనం దేవుణ్ణి పూలతో పూజిస్తాం. ఆ పూలనే పూజించే పండుగ ఈ యొక్క బతుకమ్మ పండుగ. కాబట్టి ఇలాంటి ప్రత్యేకమైన పండుగను మీరు సాంప్రదాయబద్ధంగా జరుపుకోవాలని, అదేవిధంగా అమ్మవారి యొక్క ఆశీస్సులు మీ అందరికీ కూడా ఉండాలని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం SN Telugu news TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.